నైట్ షిఫ్ట్‌లను తప్పించుకోలేక ఒక నర్స్ హాస్పిటల్‌లో దాదాపు పది మందినైతే ఓవర్ డోస్ ఇంజెక్షన్ ఇచ్చి చంపేయడం జరిగింది. ఈ ఘటన జర్మనీలో ఒక హాస్పిటల్‌లో చోటు చేసుకుంది. అక్కడ ఉన్నటువంటి నర్సుకు తరచూ కూడా నైట్ షిఫ్ట్‌లు వేయడంతో పాటు తను విసుగు చెందిన తరుణంలో తను ఆహ్, ఎవరైతే పేషంట్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఓవర్ డోస్ ఇంజెక్షన్ ఇచ్చి పది మందిని చంపేయడం జరిగింది. అయితే ఈ దీనిపైన కూడా తన ఆహ్, ఎవరైతే కోర్ట్‌లో ఒప్పుకోవడం ద్వారా తనకి మరణశిక్ష విధించింది కోర్టు. అయితే ప్రస్తుతం తను గతంలో కూడా దాదాపు ఇరవై ఐదు మందిని కూడా ఇదే విధంగా నైట్ షిఫ్ట్‌ని తట్టుకోలేకపోవడంతోటి ఇరవై ఐదు మందిని కు- మంది పైన కూడా హత్యాయత్నానికి ప్రయత్నించాడని కూడా తన పైన ఆరోపణలున్నాయి. ఇదే విధంగా కొంతమంది అదే హాస్పిటల్‌లో కాకుండా వేరే వేరే హాస్పిటల్స్‌లలో కూడా ఆహ్, ఎవరైతే నైట్ షిఫ్ట్‌లు ఉంటాయో దాంట్లో గతంలో కూడా ఒక నర్సు దాదాపు ఎనభై ఐదు మందిని కూడా చంపిన ఘటన కూడా గతంలో జరిగాయి. అయితే నైట్ షిఫ్ట్‌లు ఏవైతే ఉంటాయో హాస్పిటల్‌లో పనిచేసేటువంటి నర్సులు కూడా వాళ్ళు పేషెంటు ఆహ్, విపరీతంగా రావడం వల్ల కావచ్చు, అటు పని ఒత్తిడి ఎక్కువ అవ్వడం వల్ల కావచ్చు, వాళ్ళంతా కూడా ఒక స్ట్రెస్‌కు ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఆ సమయంలోనే వాళ్ళు ఆ స్ట్రెస్‌ని తప్పించుకోవడానికి పేషెంట్స్‌కి తరచూ కూడా ఆహ్, కొన్ని సందర్భాలలో చూస్తూ ఉంటాము. వేరు వేరు ఒక ఇంజెక్షన్ పేషెంట్‌కి ఇవ్వాల్సింది మరొక పేషెంట్‌కి ఇస్తూ కూడా కొంతమంది ప్రాణాలు కోల్పోయి ఆ నర్సులు, డాక్టర్స్ కావచ్చు, జైలు పాలైన పరిస్థితులు కూడా మనం చూసాము. అయితే ఈ సందర్భంలోనే దాదాపు ఇంతమందిని స్ట్రెస్ తట్టుకోలేక నైట్ షిఫ్ట్‌లు తరచూ ఉంటున్నాయని ఆహ్, ఏదైతే ఆ పని ఒత్తిడిని తట్టుకోలేక కూడా పది మందికి ఓవర్ డోస్ ఇచ్చి చంపేయడం జరిగింది. అలా ఇలాంటి ఘటనలు మనం ఆహ్, ఆహ్, ప్రతి చోట చూస్తుంటాం. హాస్పిటల్స్‌లో కావచ్చు, అటు ఇతర కార్యాలయాల్లో కావచ్చు, పని ఒత్తిడి ఆహ్, అనేది తరచూ ఉంటుంది ఉద్యోగులకు. కా- కాకపోతే ఏదైతే ఇక్కడ హాస్పిటల్స్‌లో ఉంటుందో విపరీతంగా ఆహ్, స్ట్రెస్ అనేది చాలా విపరీతంగా ఉంటుంది. దాంట్లోనూ ఆ నైట్ షిఫ్ట్‌లనేవి ఆ నిద్ర లేకపోవడం కావచ్చు, అటు పేషెంట్స్‌కి ఆహ్, తరచూ వెళ్లి చెక్ చేయాల్సి ఉంటుంది. నర్సులైనా, డాక్టర్స్ అయినా పేషెంట్స్ వచ్చిన పేషెంట్స్ దగ్గర ఉండాల్సుంటుంది. తరచూ వాళ్ళందరిని చెక్ చేయాల్సుంటుంది. అది తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి నర్సులు కూడా కొన్నిసార్లు వాళ్ళు చేయి చేసుకున్న పరిస్థితులు కూడా మనం చూస్తుంటాం. పని ఒత్తిడి అనేది వాళ్ళు విపరీతంగా ఉండడము, డాక్టర్స్ కావచ్చు, ఆ సర్జరీ సర్జరీస్ చేసే టైంలో కూడా పేషెంట్స్‌కి ఆహ్, పేషెంట్స్‌కి కావచ్చు, అటు డ- సర్జరీస్ చేసే డాక్టర్స్ కావచ్చు, కొంచెం విశ్రాంతి తీసుకోవాల్సుంటుంది. కానీ పెరుగుతున్నటువంటి ఏవైతే ఆహ్, వ్యాధులు కావచ్చు, అటు పేషెంట్స్ ఆహ్, బెరద కావచ్చు, వాళ్ళంతా కూడా ఆ పని ఒత్తిడిని తట్టుకోలేక ఇలాంటి సందర్భాలనేవి జరుగుతూ ఉంటాయి. ఏదైతే ఇప్పటివరకు జర్మనీ హాస్పిటల్స్ జరిగిందో దాంట్లో గతంలో కూడా అదే విధంగా చాలా మంది పైన ఇలాగే హత్యాయత్నం చేశాడు ఇతనని కూడా ఆరోపణలు ఉండడం, ఆహ్, ఆ హత్యాయత్నం ఎవరైతే చేశారో దాదాపు ఇరవై ఐదు మంది మంది కూడా ఈ దాంట్లో ఉన్నారని కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పుడు పది మంది పైన ఈ ఓవర్ డోస్ ఇచ్చాను, తను ఏదైతే నైట్ షిఫ్ట్లు వేయడం వల్లనే తను ఇలా చేశానని కూడా తను ఒప్పుకోవడం జరిగింది. తనకి ఇప్పుడు మరణశిక్ష కూడా విధించడం జరిగింది Germany court.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.